పార్లమెంటు ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మేము ఈ ఆదిలాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి ఆత్రం సుగుణ గారికి ఓటు వేయాలని అభ్యర్థిస్తా ఉన్నాం. ఈ నిర్ణయం తీసుకోవటం వెనుక కారణం లేకపోలేదు. మొదటిది ఏంటంటే, ఇట్లా పచ్చటి పొలాలతో నిండిన ఈ దిలావర్పూర్ గ్రామంలో మరి ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టి ఇక్కడ విషం వెదజల్లే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ ఫ్యాక్టరీని ఆపాలి. ఆ ఫ్యాక్టరీ వద్దని ఆందోళన చేస్తున్న రైతుల మీద పెట్టిన కేసులు కూడా ఉపసంహరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఒకటైతే, రెండవది వాళ్ళ దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము అసమానతలను సృష్టించింది. కార్పొరేట్ రంగానికి న్యాయం చేస్తారు వాళ్ళు. ఐదు లక్షల కోట్లు రుణమాఫీకి డబ్బులు లేవన్నారు, కానీ కార్పొరేట్ రంగానికి ముప్పై లక్షల కోట్ల రుణమా వాళ్ళు రుణమాఫీ మాత్రం చేసి పెట్టారు. ఇవాళ దేశవ్యాప్తంగా ఎనభై మంది ఉన్న బిలియనియర్లు వాళ్ళ సంఖ్య ఇవాళ నూట అరవైకి పెరిగింది. ఈ నూట అరవై కలిసి ఆదాయంలో ఇరవై ఐదు శాతాన్ని, సంపదలో నలభై శాతాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అట్టడుగున ఉన్న యాభై శాతం మంది ప్రజలు మాత్రం వాళ్లకు దక్కుతున్నది కేవలం ఆరున్నర పైసల ఆదాయం, పదిహేను పైసల సంపద. ఈ వ్యత్యాసాలు పెరిగినాయి ఈ పదేళ్ల కాలంలో. ఇది శాస్త్రవేత్తలు తేల్చి చెప్పినటువంటి వాస్తవం. ఈ పెరుగుతున్న దానికి కారణం ఏంటంటే ప్రభుత్వం కూడా ఆ రంగానికే మేలు చేసింది. పేద ప్రజలకు ఉపయోగపడే వ్యవసాయ బడ్జెట్ను తగ్గించారు. ప్రజలకు ఉపయోగపడే ఎన్ఆర్ఈజిఎస్ నిధులను కూడా తగ్గించారు. కాబట్టి ఇవాళ మనం ఈ ప్రభుత్వం మార్చి అందరికీ న్యాయం చేస్తానని హామీ ఇచ్చిన కాంగ్రెస్ను గెలిపించుకోవటం, రాజ్యాంగాన్ని కాపాడుతానని హామీ ఇచ్చిన కాంగ్రెస్ను గెలిపించుకోవటం ఇవాళకి అవసరం. ఈ మార్పు జరగకపోతే దేశంలో అసమానతలు పెరుగుతాయి, ప్రజలు మరింత ఇబ్బంది పడతారు. ఇప్పటికే నిరుద్యోగ సమస్య తీవ్రంగా విలయతాండవం చేస్తున్నది. కాబట్టి మనం ఈ విషయం మీద దృష్టి పెట్టాలని చెప్పి మేము ఇవాళ ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ప్రజలను అభ్యర్థిస్తున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనందరికీ కూడా న్యాయం జరిగే విధంగా హామీ ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని, ఆత్రం సుగుణను ఇక్కడ ఆదిలాబాద్ నుంచి గెలిపించాలని అందరినీ.